హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నాడు. ఇది అల్లు అర్జున్ గురించి Pawan kalyan చెప్పిన మాట. డే వన్ నుంచి నేను ఏ మాట అయితే చెప్తూ వస్తున్నానో ఇలా అదే మాట Pawan kalyan కూడా చెప్పారు. నేను చెప్తూ వస్తున్నాను, Pawan kalyan మౌనం వెనకాల, అల్లు అర్జున్కి అపాయింట్మెంట్ ఇవ్వకపోవటం వెనకాల, అల్లు అర్జున్ని కలవటానికి కానీ సపోర్ట్ చేయటానికి కానీ సిద్ధపడకపోవటం వెనకాల ఉన్నటువంటి కారణాలను చెప్తూ వస్తున్నాను. ఆయనకి బంధుప్రీతి లేదు, ఆయనకి తన మన అనేటువంటి భేదం లేదు. తప్పు చేస్తే ఎవరినైనా సరే తప్పు అని చెప్పగలిగినటువంటి నిక్కచ్చితనం ఆయన దగ్గర ఉంటుంది అని చెప్పాను. ఇవాళ తన మేనల్లుడే, తనకు బంధువే, తన కుటుంబ సభ్యుడే, కానీ తప్పు అల్లు అర్జున్దే అని తేల్చి పడేశారు Pawan kalyan గారు. ఇవాళ FDC corporation, Telangana FDC corporation హోదాలో దిల్ రాజు కలిసినప్పుడు కానీ, తర్వాత మీడియా చిట్ చాట్లో కానీ Pawan kalyan గారు చెప్పినటువంటి మాటను ఒకసారి మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు. నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
ఇక్కడ మనం అనేక వీడియోలు చేస్తాం, మీతో కూడా నేను మొన్న కూడా వీడియోలు చేశాను. Pawan kalyan గారి స్టాండ్ ఏంటి అల్లు అర్జున్ గారి విషయంలో అనేది కుండ బద్దలు కొట్టినట్టు ఇలా ఆయన కక్కేశారు. తప్పు అల్లు అర్జున్దే అని తేల్చేశారు. ఎలా చూడాలి?
సో దీన్ని విశ్లేషించాల్సి వచ్చినప్పుడు కార్తీక్, మనమైనా Pawan kalyan అయినా నిష్పక్షపాతంగా ఎవరైతే విశ్లేషణ చేస్తారో అదే ఈరోజు Pawan kalyan గారు కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పారు. మనం గతంలో అదే లైన్లో మనం ప్రస్తావించడం జరిగింది.
అవును
సో మనం ఒక్కసారి Pawan kalyan తీసుకున్న స్టాండ్ వెనక ఆయన ఇప్పటివరకు మౌనంగా ఉండటానికి గల కారణాలను కూడా మనం విశ్లేషించాం. ఆయన ఆలోచన విధానం ఇది కాబట్టి ఆయన ఇప్పటివరకు అల్లు అర్జున్ని పరామర్శించలేదు, ఆయనకి అపాయింట్మెంట్ ఇవ్వలేదు కలవటానికి. కాబట్టి ఆయన ఆలోచన విధానం ఇలానే ఉండి ఉంటుంది అని మనం గతంలో విశ్లేషణ చేసుకోవడం జరిగింది.
అవును అవును.
సో ఈరోజు ఆయన దిల్ రాజు గారు తెలంగాణ ఎఫ్డిసి చైర్మన్గా గేమ్ చేంజర్ సినిమాకి ఇన్విటేషన్ కోసం ఆయన కలిసిన సందర్భంలో వీళ్ళిద్దరి మధ్య చర్చల్లో ఒక ప్రస్తావన వచ్చింది. రెండోది, ఆయన మీడియాతో చిట్ చాట్లో మాట్లాడుతూ అనేక అంశాలను ప్రస్తావించారు. ఆయన అంశాలు ఏదైతే ప్రస్తావించారో అది ఈ తెలంగాణ సమాజం కానీ తెలుగు ప్రజలు కానీ ఏదైతే అనుకుంటున్నారో ఆయన దానికి అదే విషయాలను ఆయన ప్రస్తావించారు.
నిజానికి సార్, సొంత మేనల్లుడు వెనకేసుకురావాలి అయినప్పుడు ఆ ప్రయత్నం చేయలే ఆయన.
మీరు Pawan kalyan వ్యక్తిత్వాన్ని ఒకసారి పరిశీలించినట్టయితే గతంలో ఎలక్షన్లో గెలిచిన దగ్గర నుంచి లేకపోతే ఎలక్షన్కి ముందు నుంచి ఆయన పరిమితికి చెందిన రాజకీయ నాయకుడిగా రూపాంతరం చెందిన సందర్భాలు మనం చాలా ఇన్సిడెన్సెస్ చెప్పుకున్నాం.
అవును అవును అవును
ఏది అన్బయాసుడ్గా వెళ్ళటం, ముక్కుసూటిగా వెళ్ళటం, ఏది రాజకీయాలకు అతీతంగా డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయటం.
అవును అవును. ఇప్పుడు సొంత కుటుంబంలో కూడా మంత్రి తప్పు చేస్తే వదలడు ఆయన, ఎమ్మెల్యే తప్పు చేస్తే వదలడు ఆయన.
లేదు, సొంత కుటుంబం కాదు, సొంత పార్టీ కూడా కాదు, వాటన్నిటికీ భిన్నంగా ఈరోజు ఆయన ఒక మెచ్యూర్డ్ పొలిటీషియన్గా మారి రూపాంతరం చెంది ముందుకు వెళ్తూ సక్సెస్ సాధిస్తున్న సందర్భం మనం చూసాం.
అవును అవును
ఇప్పుడు Pawan kalyan గారు ప్రస్తావించిన, గతంలో మనం చాలా వీడియోస్లో ప్రస్తావించిన ఒకటే చెప్పుకున్నాం మనం కూడా, జరిగినప్పుడు సంఘటన ఆయన వెంటనే స్పందించి ఉండాల్సింది, మానవీయ కోణం లోపించింది, ఈ విషయం కూడా మనం ప్రస్తావించాం.
అవును.
అదేవిధంగా చాలామంది రకరకాల ఛానల్స్లో రకరకాలుగా పుకార్లు ఏమొచ్చినాయి అంటే రేవంత్ రెడ్డి గారిని ఆయన పేరు మర్చిపోయాడు, అందుకే రేవంత్ రెడ్డి కక్ష చేసుకున్నారు అని అన్నారు.
దీనికి కూడా మనం సమాధానం చెప్పాను సార్ అనేక వీడియోలో.
మనం గతంలో మాట్లాడుకున్నాం.
అవును,
రేవంత్ రెడ్డి గారు కూడా ఆ ప్రస్తావనని మళ్ళీ ప్రస్తావించారు. ఏది మర్చిపోతే కక్ష తీర్చుకునే స్థాయి కాదు నాది, పెద్ద స్థాయిలో.
అంతే కదా, సీఎం హోదా కదా అది.
<laughs> సో అదే విషయం
నిజంగా నిజంగా మర్చిపోతే ఖర్చు తీసుకునే కాడికైతే అదే అల్లు అర్జున్కి ఎన్ని రాయితీలు ప్రభుత్వం కల్పించింది, సినిమా టికెట్లు పెంచుకునే ధరలు పెంచుకునే అవకాశం ఇచ్చింది, బెనిఫిట్ షోలు ఇచ్చింది, ప్రీమియర్ షోలు ఇచ్చింది, రకరకాలు ఇచ్చింది. ఆపర్చునిటీస్ అల్లు అర్జున్ చేతులలో వదులుకున్నాడు తప్ప, తన సినిమా ఇండస్ట్రీ మొత్తానికి ఇబ్బంది కలగజేసుకున్నాడు తప్ప అల్లు అర్జున్కి తెలంగాణ ప్రభుత్వం అనేక అవకాశాలు ఇచ్చింది.
Pawan kalyan చెప్పినట్టుగా రేవంత్ రెడ్డి ఆ స్థాయి దాటి వెళ్ళి బలమైన నాయకుడిగా ప్రూవ్ చేసుకున్న సందర్భం అది వాస్తవమే, Pawan kalyan గారు ప్రస్తావించింది.
అవును,
రెండోది, వీళ్ళు ఎక్కడ మిస్టేక్ చేశారంటే మనం గతంలో కూడా చెప్పుకున్నాం, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత స్పందించిన విధానం మానవీయ కోణం లోపించింది, దాన్ని హర్షించదగ్గ విషయం కాదని మనం ప్రస్తావన చేశాం. అన్ని సంఘటనలు జరిగిన తర్వాత జైలు బెయిలు కేసు ఇవన్నీ జరిగిన తర్వాత ఆ అమౌంట్ ఏదైతే అనౌన్స్ చేశారో అది అదే రోజు వీళ్ళు మానవీయ దృక్పథంతో వెళ్ళి అనౌన్స్ చేసి పరామర్శించి బాధిత కుటుంబానికి అండగా ఉంటాము అని ఒక సందేశాన్ని ఇచ్చి ఉండి ఉంటే ఈరోజు అల్లు అర్జున్ బాగా జనమంతా మెచ్చుకునే పరిస్థితికి వచ్చి ఉండేది. సో సక్సెస్ అనేది నెత్తికెక్కటం వల్ల ఈ తిప్పలు వచ్చినాయి అనేది మనం గతంలో కూడా ప్రస్తావించుకున్నాం. ఏదేమైనా కూడా Pawan kalyan లాంటి వ్యక్తి ఈరోజు ఓపెన్గా కామెంట్ చేయటం అనేది ప్రజల మనోభావాలు ఏదైతే ఉన్నాయో దానికి అనుగుణంగానే ఆయన ఆలోచన విధానం కూడా ఉంది. ఆ విధంగానే ఆయన ముందుకు వెళ్తా ఉన్నారు. ఇక్కడ ఇంకొక యాంగిల్ మనం పరిశీలించినట్టయితే ఆయన చుట్టం అని లేకుండా, బంధు ప్రీతి లేకుండా, లేకపోతే పార్టీలకు అతీతంగా రియల్గా ఏదైతే ఉందో సంఘటన దాన్ని ఆయన ఖచ్చితంగా యాక్సెప్ట్ చేశారు.
నిజాయితీగా నిస్సిగ్గుగా సమాజానికి ఏది అవసరం అది చెప్పగలిగిన వ్యక్తి ఆయన.
ఎస్, దాన్ని మనం అభినందించాలి. రెండోది ఇంకొక విషయం ఇక్కడ వస్తూ ఉంది, గేమ్ చేంజర్ విషయంలో ఈయన చీఫ్ గెస్ట్గా పిలిచారు అది ఫంక్షన్కి. సో గేమ్ చేంజర్ విషయంలో కూడా ఒకవేళ Pawan kalyan చీఫ్ గెస్ట్గా వెళ్తారు అని మనకి ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. వెళ్ళటం వల్ల ఈయన ఒక సందేశం ఏమవుతుందంటే, చుట్టమైనా సరే తప్పు తప్పుగా చెప్పాడు, రామ్ చరణ్ చుట్టం అయినా కూడా గేమ్ చేంజర్ సినిమాకి ఈయన ఆహ్వానించినప్పుడు వెళ్ళటం జరిగింది. సినిమా ఇండస్ట్రీని ఒక ఇండస్ట్రీగా చూడాలి.
అవును
రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో చెప్పారు, అన్ని ఇండస్ట్రీస్ అన్ని బిజినెస్ లాగే సినిమా ఇండస్ట్రీ ఒక ఇండస్ట్రీ. ఇందులో ఇంకొక విశేషం కూడా ఉంది, సినిమా ఇండస్ట్రీ ఒక ఇండస్ట్రీగా డెవలప్ అవ్వలేదు ఇంకా. ఎందుకంటే మనం గమనించినట్టయితే సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా సంవత్సరానికి 2500 నుంచి 3000 కోట్లు మాత్రమే టర్న్ ఓవర్ ఉంది. అయినప్పటికీ మిగతా ఇండస్ట్రీ మనం చూసినట్టయితే IT సెక్టార్లో 3 లక్షల కోట్లు టర్న్ ఓవర్ ఉంది. IT సెక్టార్లో హైదరాబాద్లోనే 15 లక్షల ఎంప్లాయీస్ ఉన్నారు.
అవును,
సినిమా ఇండస్ట్రీస్ మొత్తం చూసినా కూడా మనకి 20,000 మంది కంటే ఎంప్లాయీస్ లేరు. అయినప్పటికీ cinema industry yes ఇన్ని రంగాలతో పోల్చినప్పుడు
software, pharma, even though real estate రంగం అంతా ఉంటుంది sir cinema industry.
Cinema industry turn ఓవర్తో compare చేసినప్పుడు any other industry, any other sector turn over అనేది చాలా ఎక్కువ, అది ఇంటూ 100 టైమ్స్
అవును అవును, సినిమా ఇండస్ట్రీ చాలా చిన్నది,
చిన్నది. అయినప్పటికీ సినీ రంగం ఉండాలా, సినీ రంగాన్ని ప్రోత్సహించడం వల్ల కొన్ని వేల మంది ఎంప్లాయీస్ బతుకుతారు, దానివల్ల ఇన్కమ్ వస్తుంది స్టేట్కి, పేరు ప్రఖ్యాతులు వస్తాయి, బ్రాండింగ్ వస్తుంది.
బ్రాండింగ్ వస్తుంది. అవును
ఇన్ని అంశాలతో రేవంత్ రెడ్డి గారు కూడా సినీ రంగాన్ని ఇప్పటివరకు ప్రోత్సహిస్తూ వచ్చారు.
అవును,
కానీ అదేదో సామెత చెప్పినట్టుగా వీళ్ళంతటి వీళ్ళే ఆ వచ్చే అవకాశాన్ని రేవంత్ రెడ్డి ద్వారా తెలంగాణ ప్రభుత్వం ద్వారా రాకుండా చేసుకునే పరిస్థితి కల్పించడానికి కారణం చేతులారా గోటితో పోయేదానికి గొడ్డల దాకా చేసుకున్నారని Pawan kalyan వ్యాఖ్యానించటం, ఇది ఖచ్చితంగా నిజంగా ఆయన వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయాలి మనం కూడా ఆయన చెప్పిన మాటల్ని.
చేతులారా చేతులారా అవును.
ఈ విధంగా పరిశీలించినప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు కూడా సినిమా దృష్టిని ఫోకస్ చేయండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా సినిమా ఇండస్ట్రీ ఈక్వల్గా డెవలప్ అవ్వాలి, ఆంధ్రప్రదేశ్లో కూడా సినిమా తీయడానికి చాలా అనుకూల ప్రదేశాలు ఉన్నాయి అనే విషయం Pawan kalyan గతంలో కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఈ విషయంగా చూసినప్పుడు తెలంగాణలో ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నా ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు సినీ రంగాన్ని కొంత ఎంకరేజ్ చేస్తే, ప్రోత్సహిస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా సినిమా రంగంలో ఈక్వల్ ఆపర్చునిటీస్ వీళ్ళు తీయగలిగితే ఆంధ్రప్రదేశ్కి కూడా ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంది. సినీ రంగం ద్వారా కూడా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి పవన్ కళ్యాణ్ ద్వారా.
కాదు, సినిమా రంగం ఇప్పటికైనా ఒక రివ్యూ చేసుకోవాలి సార్. ఇప్పటికైనా మనం ఈ సందర్భంగా మనం కూడా కోరుకుందాం సినిమా ఇండస్ట్రీని, రేవంత్ రెడ్డి గారు కోరుకున్నట్టు. తెలంగాణ ఆంధ్రాలో విపరీతమైన లొకేషన్స్ ఉన్నాయి. ఒకనాడు కొన్ని వందల కొద్ది సినిమాలు, సంవత్సరానికి కొన్ని చాలా సినిమాలు, చాలా అంటే చాలా, ప్రతి హీరో కూడా 4-5 సినిమాలు తక్కువ కాకుండా వదిలేయగలిగే పరిస్థితులు. 20-30 సినిమాలు తీసిన రోజులు ఉన్నాయి ఒక్కో హీరో. అవన్నీ కూడా లొకేషన్స్ ఎక్కడ? తెలంగాణ ఆంధ్ర, తెలంగాణ ఆంధ్ర, ఇక్కడ మాత్రమే లొకేషన్స్. ఇవాళ ఏదో విదేశాల్లో మాత్రమే మంచి లొకేషన్స్ ఉన్నాయి, అక్కడ తీస్తే మాత్రమే రిచ్ లుక్ వస్తాయి ఒక భ్రమ. ఆ భ్రమలో బతకడాన్ని ఎలా చూడాలి అసలు?
కాకపోతే ఇప్పటికీ ఇప్పుడు గతంలో మీరు అన్నట్టు సమైక్య ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్లో కూడా లొకేషన్స్లో చాలా సినిమాలు తీసిన సందర్భం ఉన్నాయి.
అవును
అరకులోయలో కానీ గిరిజన ప్రాంతాల్లో కానీ బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయి.
అవును.
అయినప్పటికీ ఇప్పుడు సపరేట్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఇంకా సినిమా రంగం బాగా విస్తరణ చెందాలి అంటే హైదరాబాద్లో లాగా కొన్ని వరల్డ్ క్లాస్ స్టూడియోస్ నిర్మాణం చేపట్టడం వల్ల సినీ రంగాన్ని ఇంకా ఆకర్షించే అవకాశం మెండుగా ఉంది. ఇప్పుడు ఈ సినిమా ప్రముఖులు ఎవరైతే ఉన్నారో Pawan kalyan ద్వారా ఒక మీట్ అయిపోయి వాళ్ళ ప్రపోజల్ వాళ్ళకి చెప్పి సినిమా రంగాన్ని ఆంధ్రప్రదేశ్కి ఇంకా ఇంకా కొద్దిగా అట్రాక్ట్ చేయగలిగితే ఆంధ్రప్రదేశ్లో కూడా మిగతా ఇండస్ట్రీస్ ఎలా అయితే వస్తున్నాయో అదేవిధంగా సినిమా రంగం డెవలప్ అయితే ఆంధ్రప్రదేశ్ ఇంకా మరింత డెవలప్ అవడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ అవకాశాన్ని, కలిసి వచ్చిన అవకాశాన్ని Pawan kalyan ద్వారా, ఎందుకంటే ఆయన సినిమా రంగం నుంచి వచ్చిన వ్యక్తిగా ఆ ఆంధ్రప్రదేశ్కి అట్రాక్ట్ చేయగలిగితే ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధికి సినిమా రంగం దోహదపడుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని చెప్పి మనం ఆశించవచ్చు.
Thank you sir, thank you.
Thank you.